హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to our channel smart life Sri. ఒక మంచి చక్కటి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో ఎక్కడికి బయలుదేరుతున్నాను అనే వివరాలన్నిటితో కూడిన మంచి చక్కటి వ్లాగ్ని అయితే మీ ముందరికి తీసుకొచ్చే కన్నా ముందరగా చివరి వరకు అయితే స్కిప్ చేయకుండా చూస్తే శనీశ్వరుని ఆలయానికి సంబంధించిన విశేషం అనేది ఈరోజు తీసుకొచ్చానండి మీ ముందరికి. సో చాలా వరకు మనకి అర్ధాష్టమ శని, అలాగే శని నడుస్తోంది. అందులో ముఖ్యంగా మొన్న ఉగాది వెళ్ళిన తర్వాత చాలా వరకు మన రాసుల ఫలితాలు అవన్నీ కూడా చూసుకున్నాం కదండి. మరి ఇందులో ముఖ్యంగా శనీశ్వరునికి సంబంధించిన ఏదైనా తైలాభిషేకాలు, నువ్వుల దానాలు ఇవన్నీ ఇచ్చుకోవాలంటే సాధారణంగా మన ఇండ్ల దగ్గర ఉండే ప్రతి గుడికి కూడా ఉండే నవగ్రహాల దగ్గరికి వెళ్ళి మనం చేయించుకుంటూ ఉంటాం. అలా ప్రత్యేకించి శనీశ్వరుని ఆలయం అంటే ముఖ్యంగా మనకు గుర్తొచ్చేది షిరిడీకి దగ్గరలో ఉండే, అంటే మనకి నార్త్ సైడ్ షిరిడీకి దగ్గరగా ఉండే శని సింగనాపూర్ అనే ఊర్లో అయితే శనీశ్వరుని ఆలయం అనేది ఉంది. అంటే ఓపెన్గానే ఉంటుంది ఆ విగ్రహం అనేది. అక్కడికి వెళ్ళి ఎక్కువగా షిరిడి సందర్శనార్థం వెళ్ళే వాళ్ళందరూ కూడా తప్పకుండా అయితే వెళ్తూ ఉంటారు. అలాగ సేమ్ మనకి శనీశ్వర ఆలయంలో ఉండే, అంటే శని సింగనాపూర్లో ఉండే అటువంటి శిల అనేది ఎలా ఉందో ఇక్కడ మన హైదరాబాద్లో అచ్చంగా అలాగే ఉండి అక్కడ అలాంటి ప్రత్యేక పూజలు అన్నీ చేసే ఒక ఆలయం అనేది ఉంది. అంటే సాధారణంగా తెలిసిన వాళ్ళకి తెలిసి ఉండవచ్చండి, తెలియని కొత్త వాళ్ళకైతే ఇప్పుడు నేను చెప్పేది కొంతైనా ఉపయోగిస్తుందన్న ఉద్దేశంతోనే ఈ వీడియోనైతే మీకు షేర్ చేస్తున్నాను. సో బయలుదేరామండి మా ఇంటి దగ్గర నుంచి. అంటే ఇది ఎక్కడ ఎగ్జాక్ట్గా ఉంది అని చెప్పాలి అంటే మనకి ట్యాంక్ బండికి దాటిన తర్వాత కొత్తగా సచివాలయం అనేది కట్టారు కదండి. ఆ సచివాలయానికి అంటే సెక్రటేరియట్కి ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్ అయితే మనకి ఆంజనేశ్వర స్వామి టెంపుల్ అనేది ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ ఆంజనేశ్వర స్వామి టెంపుల్ దగ్గరే ఉందండి ఈ శనీశ్వరుని ఆలయం. శనికి తైలాభిషేకాలు కానీ, లేదంటే నువ్వులను దానం చేసుకోవటం కానీ, లేదా అర్ధాష్టమ శని ఎక్కువగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఎప్పుడు మనం నవగ్రహాల దగ్గరికి వెళ్ళి శనీశ్వరునికి పూజలు అవి చేసుకుంటూ ఉంటాం. అలా ప్రత్యేకించి శనీశ్వరునికి ఆలయం అనేది ఉంది అంటే ఖచ్చితంగా అందులోనూ శనివారం కలిసి వస్తే అందరూ కూడా వెళ్ళి ఎన్నో తైలాభిషేకాలు అవి చేయించుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ చూపించే ఈ టెంపుల్లో అంటే ఆంజనేశ్వర స్వామి టెంపుల్ అండి. ఆ హనుమాన్ టెంపుల్ లోపలే ఈ శనీశ్వరునికి ఈ తైలాభిషేకం చేసే అచ్చంగా మనకి ఇందాక చెప్పినట్టుగా షిరిడికి దగ్గరలో ఉండి శని సింగనాపూర్లో ఉండే ఆ శిల లాంటిదే అయితే ఉందండి. అక్కడికి వెళ్ళి అభిషేకాలు అవి స్వయంగా అయితే చేసుకోవచ్చు. సో మిమ్మల్ని ఇప్పుడు నాతో పాటు అక్కడికైతే తీసుకెళ్తాను. అలా మా ఇంటి నుంచి బయలుదేరి నెమ్మదిగా ముందుకి వెళ్తే మనకి ట్యాంక్ బండ్ అన్నీ కూడా దాటిన తర్వాత కనిపిస్తోంది కదండి దూరంగా మనకి కనబడుతున్న కొత్త సచివాలయం. దానికి దగ్గరలోనే అయితే ఉందండి ఈ జ్యోతి. అంటే ఈ ప్రజ్వలిస్తున్న ఈ జ్యోతిని కూడా కట్టారు. అలాగే అంబేద్కర్ విగ్రహాన్ని కట్టారు మనకి హుస్సేన్ సాగర్ దగ్గర. ఇవన్నీ కూడా మనకి ఆల్మోస్ట్ ఇంచుమించు ఈ మధ్యకాలంలో చూసే ఉన్నాం. ఇదిగోండి దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం. ఇంకొక 2 నిమిషాల్లో అయితే టెంపుల్కి దగ్గరలోకి అయితే రీచ్ అవుతాం. కొద్దిగా దగ్గరగా అయితే మీకు ఈ కొత్త అసెంబ్లీని అయితే చూపిస్తాను. ఇలా దీని పక్క నుంచి వెళ్ళిన తర్వాత ఇదిగోండి ఇదైతే కొత్త సెక్రటేరియట్ మనకి చాలా బాగుంది. నేను కూడా అయితే కొట్టిన తర్వాత ఇదేనండి రావడం దగ్గరగా అయితే. ఇట్లా మనకి లోపలికి వచ్చిన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్న లెఫ్ట్ సైడ్ అయితే ఒక దారి అనేది కనిపిస్తుంది. అంటే అది మెయిన్ రోడ్ అండి, కనిపిస్తుంది కదా. ఇలా వచ్చిన తర్వాత ఇదిగో ఈ కారు వెళ్తున్న లోపలికి అయితే వెళ్తే మనకి త్రిశక్తి హనుమాన్ టెంపుల్ అంటే దగ్గర దగ్గరగా ఇది ఖైరతాబాద్ దగ్గర, అంటే మనకి గూగుల్లో కూడా సెర్చ్ చేస్తే కనిపిస్తుందండి. ఖైరతాబాద్ కూడా దగ్గరలోనే ఉంటుంది మనకి, అది దాటితే ఖైరతాబాదే కదండి. అందుకని అక్కడ సర్చింగ్లో మనకి ఖైరతాబాద్ త్రిశక్తి ఆ హనుమాన్ దేవస్థానం అని చెప్పి సెర్చ్ చేస్తే మనకి గూగుల్లో కూడా వచ్చేస్తుంది. సో ముందర ఈ కనిపిస్తున్న ఇదంతా కూడా ఆంజనేశ్వర స్వామి టెంపుల్ దేవస్థానం అండి. వచ్చే శనివారం హనుమాన్ జయంతి అని చెప్పి ఇక్కడ మనకి అనౌన్స్ అయితే చేస్తున్నారండి. ఇక అక్కడి నుంచి మనం అంటే ఇంటి దగ్గర నుంచి ఏది తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ఇక్కడే మనకి తైలాభిషేకానికి సంబంధించిన వస్తువులు అన్నిటినీ కూడా అమ్ముతారు. నువ్వులు దానం ఇచ్చుకోవచ్చు అంటే మనకి తిలదానం అంటారు కదా, నువ్వుల ప్యాకెట్లు కూడా కేజీలు కేజీలు చొప్పున కూడా అక్కడ బ్యాగులు పెట్టి అమ్ముతున్నారండి. ఎన్ని కేజీలు మనం దానం ఇస్తాము అనుకుంటే అన్ని కూడా ఇచ్చుకోవచ్చు. మేమైతే ఇక్కడ తైలాభిషేకము అలాగే మన గోత్రనామాలు చెప్పుకొని అర్చన అది చేయించుకోవడం కోసం ఈ బాక్స్ అనేది తీసుకున్నాం. అలాగే ఇక్కడ చూపిస్తున్న ఈ 100 రూపీస్ రసీదు కూడా మనం తీసుకోవాలండి. అంటే మనం లోపలికి వెళ్ళి ఈ అభిషేకం అలాగే గోత్రనామాలు అన్నీ చెప్పుకుని అర్చన చేయించుకోవటానికి 100 రూపీస్ రసీదుని అయితే మాత్రం మనం తీసుకోవాలి. ఈ రసీదుతో పాటు బయట మనకి ఇది 120 రూపీస్కి అయితే ఇందాక చూపించిన సెట్. ఆ సెట్లో మనకి కొబ్బరికాయ, హారతి, కర్పూరం, ఆ పువ్వులు, ఇక్కడ నల్ల క్లాత్ ఒకటి కనిపిస్తుంది, నువ్వులు చిన్న ప్యాకెట్ కనిపిస్తుంది కదండి అది. అలాగే మనకి దీపారాధన చేసుకోవడానికి కూడా ఆ నూనెలో నల్లటి క్లాత్ అనేది చుట్టి ప్రమిద లోపల పెట్టి ఉంచారు అది. దాంతోపాటు చిన్న డబ్బా అనేది, నూనె డబ్బా, కొబ్బరికాయనైతే బయట మనం ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇక్కడ కొట్టేసి మనం లోపలికి వెళ్ళిన తర్వాత మనకి చేత ఆ శనీశ్వరునికి సంబంధించినవన్నీ కూడా ఆయన చెబుతూ మమ అని మన అనుకోమని చెప్పి అన్నీ చేయిస్తుంటారు. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ చాలా పెద్ద లైన్ అయితే ఉందండి. ఇంకా శనివారం కలిసి వచ్చింది కాబట్టి చేయించుకుందాం చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాం. ఇక లైన్లో కొద్ది కొద్ది మందిని మాత్రం ఇలా పంపించి ఒక 10-15 మందికి ఇట్లా చదివించి మళ్ళీ తిరిగి వాళ్ళని పంపించేస్తున్నారు. ఇక మా వంతు అయితే వచ్చింది. కానీ ఇక్కడ చూపిస్తున్న ఈ శిల వెనకాతల అంటే బ్యాక్ సైడ్ పార్ట్ అండి. ఇంకా ఫ్రంట్ సైడ్ కూడా ఒక్కసారి మీకు చూపిస్తాను. ఆయన మా చదువుతూ మన చేత అన్ని చదివిస్తూ అంటే మనకి ఆ నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం, అట్లాంటి శనీశ్వరుని అంటే మనకి ఆ సూర్యుని పుత్రుడిగా మన శనీశ్వరుడు చెప్తూ ఉంటారు. అలాగే ఆ శనీశ్వరుడి దగ్గర ఆయన భార్య జ్యేష్ఠాదేవి అలాగే మృత్యుంజయుడు అందరూ కూడా శిలల రూపంలో ఉన్నట్టుగా అక్కడ చూపిస్తున్నారండి. ఇదిగోనండి, ఇదే ఫ్రంట్ సైడ్ నుంచి నేను ముందరికి వచ్చి తీసాను. సో అక్కడే కొట్టేకున్న కొబ్బరికాయలు పెట్టేసే వాళ్ళు పెట్టేస్తున్నారు. ఇంకా అన్నీ కూడా తైలాభిషేకము అన్నీ అయిపోయి నువ్వులు కూడా ఆయన మీద వేయించి నల్ల క్లాత్ను కూడా పైన వేయించేశారండి. వేయించిన తర్వాత ఆ ప్రమిదని మాత్రం బయటకు వచ్చి ఇలా స్టాండ్లో అయితే వెలిగించాలి. సో మా అంటే ఇంట్లో మనకి మగవారు చేసుకుంటే మనం చేసుకున్న ఇంట్లో యజమాని ముఖ్యంగా చేసుకుంటాం కదా, నేను ఆ మా వారి చెయ్యి అది పట్టుకుని నేను కూడా చేసేసుకున్నాను. సో ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్న ఈ శనీశ్వరుని దర్శనం, తైలాభిషేకం అన్నీ కూడా మాకు జరిగాయి. ఇక అక్కడికి అంచి వచ్చిన తర్వాత ఖచ్చితంగా అయితే కాళ్ళు అన్నీ కడుక్కోవాలి కదండి. అన్నీ కడిగేసుకుని నెత్తి మీద నీళ్లు జల్లేసుకుని ఇక బయటకు వచ్చిన తర్వాత మనకి శివుడికి కూడా చక్కగా మన చేతితో అయితే అభిషేకం చేసుకోవటానికి అక్కడ శివాలయం ఉంది, రేణుకా అమ్మవారు ఉన్నారు. అలాగే ప్రత్యేకించి ఇది హనుమాన్ టెంపుల్ అని చెప్పి చెప్పాను కదండి, త్రిశక్తి హనుమాన్ దేవస్థానం. ఎంత బాగున్నారండి మనకి ఆంజనేశ్వర స్వామి, పైన రాముల వారి సీతారామ లక్ష్మణుల సమేతంగా ఉంది. రేపు అందులోనూ శ్రీరామనవమి కదండి, ముందు రోజు మీ ఆంజనేయ స్వామి దర్శనం కూడా చాలా బాగా, అందులో ఆ శనివారం కలిసి వచ్చింది. అలా ఆకుపూజ అది చేస్తున్నారు, వడమాల అది కూడా వేశారు. సో అన్ని దర్శనాలు అయిన తర్వాత చక్కగా అయితే మాకు శనివారం పూట ఒక మంచి అదృష్టం కలిగింది అనే చెప్పాలి. దీన్ని మీతో కూడా షేర్ చేసి ఇందులో తెలియని వాళ్ళు ఎవరికైనా ఉంటే తెలుసుకుని వెళ్తారు అన్న ఉద్దేశంతోనే ఈ మంచి వీడియోనైతే షేర్ చేస్తున్నాను ఇంకా నేను వచ్చిన తర్వాత. సో ఇదిగోనండి, మళ్ళీ తిరిగి సెక్రటేరియట్ దగ్గరికి అయితే ఒక్కసారి చూపిస్తున్నాను. ఎగ్జాక్ట్ దీనికి బ్యాక్ సైడే మనం గూగుల్ మ్యాప్ పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా అందులో ఈజీగా అయితే వెళ్ళిపోవచ్చండి. వేరే ఊర్లలో నుంచి ఎవరైనా వచ్చినా కూడా తప్పకుండా దర్శించుకోండి. అలాగే ఖచ్చితంగా జంట నగరాల్లో ఉన్న ఎవరైనా కూడా ఈ శనీశ్వరుని ఆలయానికి ఖచ్చితంగా వెళ్ళి ఆ స్వామివారి ఆశీస్సులు పొంది మన స్వహస్తాలతో స్వామివారికి ఈ తైలాభిషేకము అలాగే నువ్వుల దానము ఏది ఉన్నా కూడా ఇచ్చుకోవచ్చు. వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. తిరిగి మళ్ళీ ఎండగానే అయితే ఉందండి, చాలా ఎండ అయితే బయట తెలియలేదు కానీ ఉంది. సో ఎలా అయితేనే అన్నీ కూడా దర్శనం అది చేసుకుని ఇదిగో మళ్ళీ ఆ జ్యోతి కనిపిస్తుంది కదా, దాని పక్క నుంచి అయితే తిరిగి మళ్ళీ యాజ్ టీజ్గా ఎలా వెళ్ళామో అలాగే ట్యాంక్ బండ్ అది దాటుకుంటూ మళ్ళీ తిరిగి మా ఇంటికైతే వచ్చేసాం. సో మీ వీడియోని ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. మీలో చాలామందికి ఈ వీడియో నచ్చే ఉంటుంది కదా, ఏదో ఒక పాయింట్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఈ విషయాన్ని 10 మందికి కూడా పంచాలి అని కోరుకుంటూ మరి రేపు ఒక చక్కటి ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తుంది మీ స్మార్ట్ లైఫ్ శ్రీ. సో కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరి లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ రేపు మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి అందరికీ, నమస్తే.